Hello everyone, welcome to our channel Sowjanya Mohan. చూస్తున్నారు కదండి వీడియో. ఇది మనకు ఏడుపాయల దుర్గా భవానీ డ్యామ్. మనందరికీ తెలుసు కదా, తెలంగాణలో one of the best place అండి. చాలా బాగుంటుంది ఏడుపాయల దుర్గమ్మ అని చెప్పేసి. మనకు మెదక్కు చాలా దగ్గరగా ఉంటుంది. హైదరాబాద్ నుంచి హార్డ్లీ మనకు ఒక 70 కిలోమీటర్స్ అబవ్ ఉంటుంది. మేము ఇదే మనం ఎప్పుడు వర్క్ చేస్తూ ఉంటాం కదా, అట్లాగా ఎక్కడికన్నా వెళ్ళి కొంచెం అమ్మవారిని దర్శనం చేసుకుందాం ఎక్కడన్నా అని చెప్పేసి చూస్తే సిటీకి దగ్గరగా మాకు ఈ ప్లేస్ నచ్చింది. సో మేమైతే అందరం కలిసి ఆఫీస్ నుంచి ఇక్కడికి వచ్చాము ఒక 2 వెహికల్స్లో. ఇక్కడైతే ఒక గెస్ట్ హౌస్ తీసుకొని ఒక 1 డే పైన మేము విజిట్ చేసాము. చాలా బాగుంది. మా గెస్ట్ హౌస్ నుంచి మేము ఇప్పుడు వెళ్తున్నాం ఆ డ్యామ్ దగ్గరికి. అలాగే నెక్స్ట్ వీడియోలో నేను ఫుల్ టెంపుల్ కూడా మీకు చూపిస్తాను. ఇది ఒక పాయ అండి, అంటే 7 పాయలు అన్నారు కదా, ఇది ఒక పాయ. ఇక్కడ మనకు మంజీరా డ్యామ్ ఉంటుందండి. మంజీరా డ్యామ్ నుంచి మనకు హైదరాబాద్కు వాటర్ వస్తాయని కూడా అంటారు అందరూ, మంజీరా వాటర్. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటే అమ్మవారి గుడికి వెళ్తాము. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుని ఇట్లా ముందుకు వెళ్తే మనకు డ్యామ్ వస్తుందండి. ఇక్కడ ఏడుపాయల డ్యాము చాలా బాగుంటుంది చూడడానికి కూడా. ఇప్పుడైతే కొంచెం వాటర్ కొంచెం తక్కువగా ఉన్నాయి. ఎవరైనా సరే ఇక్కడికి వచ్చిన వాళ్ళు బెస్ట్గా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ స్నానం చేయడానికి కూడా మనకు పాసిబిలిటీ ఉంది కాబట్టి ముఖ్యంగా ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడ స్నానాలు చేసి అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదేనండి డ్యామ్. మనకు ఇక్కడ నుంచి కొంచెం వాటర్ వస్తూ ఉంది కిందికి. సో ఇదంతా కూడా మంచిగా ఒక మంచి రాతి కట్టడం అయితే భలే కట్టారండి. చూస్తున్నారు కదా మీరు, one of the best dam నేను చూసిన వాటిల్లో కూడా. ఈ రాతి కట్టడం కానివ్వండి, ఇక్కడ పైకి వెళ్తే మనకి ఇట్లా స్టెప్స్ ఎక్కేసి పైకి వెళ్తే మనకు వాటర్ ఫ్లో అన్నది కనపడుతుంది. సో చాలా బాగుంది. చాలా మంది కొన్ని వీడియోస్లో మనకు డ్రోన్ విజువల్స్ చూపిస్తారు పైనుంచి. ఇదిగో ఈ వాటర్ అండి. ఈ వాటర్ కొంచెం వర్షాకాలంలో అయితే వాటర్ ఫ్లో వస్తే, ఆ వాటర్ ఫ్లో వచ్చినప్పుడు మనకు పక్కన రూట్ లాగా ఉంది కదా ఆ గోడ నుంచి కిందికి వాటర్ జారినప్పుడు ఆ ఫ్లో ఇంకా చాలా బాగుంటుంది మనకు చూడడానికి, చూపరులకు విశేషంగా ఆకట్టుకుంటూ ఉంటుంది. సో ఇదంతా కూడా ఒక మైదానం లాగా ఉంటుంది. మనం వెహికల్స్ తెచ్చుకొని ఇక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ స్టెప్స్ ఉంటాయి మనం పైకి వెళ్ళడానికి. ఈ స్టెప్స్ ద్వారా మనం పైకి వెళ్ళి డ్యామ్ మొత్తం చూడొచ్చు. పదండి పైకి వెళ్దాం. సో చూస్తున్నారు కదా, ఇది మొత్తం కూడా డ్యామ్ పైకి వెళ్ళిన తర్వాత మనకు ఈ విధంగా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా డ్యామ్ చుట్టూ కూడా రాయితోటి మంచిగా కట్టడం కట్టారు. ఇక్కడ మీరు మనకు రెండు గోడలకు మధ్యన ఉంది కదా, ఇక్కడ నుంచి కిందికి డోర్ లాక్ చేసి ఉంటారు. ఎందుకంటే ఇది వాటర్ ఎక్కువైనప్పుడు కిందికి వదలడానికి ఇది ఒక గేట్లు అంటారు చూసారా మనకు, ఆ గేట్లు అవి. ఇదిగో మీకు డ్రోన్ విజువల్స్ చాలా మంది చూపించుంటారు. ఇక్కడ నుంచి వాటర్ ఫ్లో వచ్చినప్పుడు ఇదంతా కూడా వాటర్ పారుతుంది. ఇందాక మనం వచ్చేటప్పుడు బ్రిడ్జి చూసాం కదా, ఆ బ్రిడ్జి కింద నుంచి వెళ్తాయి అట్లా అమ్మవారి గుడికి వెళ్ళి ఇదంతా కూడా. సో ఇక్కడ ఒక కాలువ లాగా ఉంటుంది. ఇక్కడ మనం స్నానాలు చేసుకోవచ్చు వచ్చిన వాళ్ళు. చాలా బాగుంది. మంచిగా సాయంత్రం పూట మంచి ఎంజాయ్ చేయడానికి అయితే మంచి ప్లేస్ ఇది. ఎందుకంటే మనం ఈత కొట్టే వాళ్ళు కానివ్వండి, ఇట్లా స్నానం చేయడానికి అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఏదో రాశారు కానీ ఇది మాకు కొంచెం అర్థం అవ్వలేదు. సో మొత్తం కూడా రాతి కట్టడం అయితే చాలా బాగుందండి. ఈ ఏడుపాయల దుర్గమ్మ ఆలయానికి చేరుకోవడానికి మనకు హైదరాబాద్ నుంచి అయితే మెదక్ బస్ ఎక్కి మనము నాగసానిపల్లి అనే ఊరికి వెళ్ళాలి అంటే వాళ్ళు అక్కడ డ్రాప్ చేస్తారు మనల్ని. అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్లో మనకు ఈ విలేజ్ వస్తుంది. విలేజ్ నియర్ బై కొంచెం ఒక 2-3 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుందండి మెయిన్ రోడ్డుకు కూడా, హైవేకు. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా గేట్లు. సో తెలంగాణ రాష్ట్రంలో ఒక వన్ ఆఫ్ the best పుణ్యక్షేత్రం అండి. పర్యాటక కేంద్రం కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే మనకు మహాశివరాత్రి రోజు అయితే చాలా బాగా తిరునాళ్ళలాగా జరుగుతుంది జాతర. చూస్తున్నారు కదా, ఇది కొంచెం వాటర్ ఫ్లో తగ్గింది కాబట్టి, ఎండాకాలం కాబట్టి కొంచెం వాటర్ ఫ్లో ఎట్లాగైనా తగ్గుతుంది. అంతా కూడా వాటర్ స్టోరేజ్ అండి. చూస్తున్నారు కదా, కొంచెం పిచ్చి మొక్కలు, చెట్లు అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కొంచెం క్లీన్ చేయించి కొంచెం డ్యామ్ యొక్క లోతుగా పెంచుకుంటే భావితరాలకు కూడా చాలా బాగుంటుంది ఈ డ్యాము. సో వాటర్ స్టోరేజ్ పరంగా అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా మీరు, ఈ యొక్క కంప చెట్లు, ముళ్ళ చెట్లు అంటారు కదా, ఇవన్నీ కూడా కొంచెం క్లీన్ చేయించి కింద గుర్రపు డెక్క అంటారు కదా, ఇదంతా కూడా ఆకు అల్లుకుపోతుంది వాటర్లో. సో అవన్నీ కూడా కొంచెం తీపిస్తే ఇంకా చాలా బాగుంటుంది వాటర్ చూడడానికి కూడా. ఇక్కడ వదిలినప్పుడు వాటర్ కింది నుంచి వెళ్ళిపోయిద్దండి. ఇటు సైడ్ మనకు స్నానం చేయడానికి వే ఉంటుంది, మనం కిందికి వెళ్ళిపోయి స్నానం కూడా చేయొచ్చు ఇక్కడ. ఇక్కడ అయితే మనకు ప్రతి సంవత్సరం మహాశివరాత్రి నాడు edupayala jatara అని చెప్పి జరుగుతుంది. ఇక్కడ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి భక్తులు అయితే చాలా బాగా వస్తారని, ఒక 1 lakh వరకు కూడా వస్తారని కూడా అక్కడ చెప్తున్నారు స్థానికులు మేము అడిగితే. ఇక్కడ మనం కిందకి స్టెప్స్ దిగేసి ఇక్కడ మనం స్నానం చేయొచ్చు. కాబట్టి కొంచెం బండరాళ్ళు కాబట్టి మొత్తం కొంచెం జాగ్రత్త స్నానం చేయాలి. లోతు అయితే పెద్దగా ఏం లేదండి. కాబట్టి వాటర్ ఫ్లో ఉన్నప్పుడు దిగకూడదు ఎవరు కూడా, ఎందుకంటే ఇక్కడి నుంచి వాటర్ వదులుతారు కాబట్టి. ఇప్పుడు ప్రస్తుతం అయితే స్టాప్ అయి ఉంది కాబట్టి లైట్గా వస్తూ ఉంటాయి వాటర్ అంతే. సో బాగుంది. ఇక్కడ నైట్ వ్యూ చూస్తే కనుక మనకు ఈ నైట్ వ్యూలో చూస్తున్నారు కదా, ఒకే ఒక లైట్ ఉందండి డ్యామ్ మొత్తం మీద కూడా. అదే కనుక కొంచెం లైటింగ్ వేసి కొంచెం ఫోకస్ చేస్తే పర్యాటకంగా చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. సో గవర్నమెంట్ ఈ విధంగా కూడా కొంచెం ఆలోచన చేస్తే బాగుంటుందని చెప్పి మా ఉద్దేశంతో నైట్ వ్యూ కూడా కొంచెం పెట్టాను. ఇక్కడ ఒకే ఒక లైట్ ఉంది, ఎందుకంటే నైట్ పూట ఎవరైనా వచ్చినా కొంచెం డ్యామ్ చూడడానికి బాగుంటుంది. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ మంజీరా నదిలో పుణ్యస్నానాలు చేసి అమ్మవారిని దర్శించుకుంటే చాలా మంచి జరుగుతుందని చెప్పేసి ఇక్కడ భక్తుల విశ్వాసం. So please like, share and subscribe for more videos. Sowjanya Mohan YouTube.